హలో అన్నా.
అన్నా వందనాలన్నా.
అన్న వందనాలు. ఇందాక రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను, మీకు ఇబ్బంది కస్టమర్కి ఇబ్బంది కలగకూడదని చేస్తలేదు ఫోన్.
ఓకే ఓకే అన్నా, ఏదో వాక్యాలు పెట్టింటే చేసింటన్నా.
ఆ, అన్నీ నేను ఎదుగుతున్నారు. మీరు చదవమన్నారు, మీరు నన్ను తప్పుగా ఏమనలేదు కదా, చదువు అన్న అన్నారు. మీరు చదువుతున్నాను.
అవన్నీ ఓకేలేనా? ఇప్పుడు ఇది వాక్యం పెట్టారన్నా, ఫస్ట్ చదవండి అన్నా, ఏమనేది?
ఏది ఇందా పెట్టిందా?
ఆ ఒకటి నాలుగు ఉందన్నా, కొరింథియా ఏమంటారు ఇది?
ఆ, ఆ. అదే ఆ మాటలు కొన్ని చాలా చక్కగా ఉన్న ఒకటి నాలుగో అధ్యాయము. మన ప్రభువగు యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుని కృతజ్ఞతలు చెల్లించున్నాము అని రాయబడిన మాట నాకు రాత్రి కనపడింది.
అన్నా అన్నా
అంటే బైబిల్ చదువుతున్నప్పుడు అప్పుడప్పుడు మనకి ఎన్ని విషయాలు కనపడుతున్నప్పుడు దీని మీద అలా నేను కొద్దిగా ఏంటి అన్నది, ప్రపంచంలో కొంత వర్గం ఎందుకు ఇలాగా ఆ, ఒకరు ఒక రకంగా ఒక రకంగా ఎందుకు ఉంటున్నారు దేవా అని అడుగుతున్నాను దేవుడి దగ్గర నేను.
ఆ, సరే, ఇప్పుడు అది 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 కనిపించింది కదా, అది మళ్ళీ చదువు, ఏమనింది?
అన్నా నీకు చదువు వచ్చా రాదా?
రాదని చెప్పాను కదా అన్న.
నాకు చదువు రాదన్న, మామూలుగా చదువుతున్నాను నేను.
నేను నేనే నేనేమంటున్నా అంటే తీసుకుంటే సీరియస్ గా తీసుకో, లేదంటే వదిలేయండి అని నేను చాలా చెప్పాను, అప్పుడే చెప్పాను.
అంటే ఉమ్,
నాకు నాకు సింపుల్ గా నిర్లక్ష్యంగా తీసుకుంటే నచ్చదు.
స్టార్టింగ్ లోనే లేదు త- స- మనం సర్వే చేయాలి ఆ బాబు.
ఇప్పుడు నువ్వు నువ్వు నేనే నేనేమంటే పరిశుద్ధ గ్రంథం బైబుల్లో ఒక వచనం పెట్టావు.
ఉమ్, ఉమ్,
ఆ నువ్వేం నమ్మేవానివి? యేసు క్రీస్తు ప్రభు దేవుడు అని నువ్వు నమ్ముతున్నావు.
ఎస్, కరెక్ట్ గా.
ఆ? ఆ నమ్ముతున్నావు. కానీ నువ్వు పెట్టిన వచనంలో ఏముంది అని నువ్వు చదవకుండా నాకు పెడుతున్నావా?
ఉమ్, లేదు, చదివే పెడుతున్నాను.
ఆ చదివే పెడుతున్నావు. ఆ చ- చదువు, ఇప్పుడు చదువు ఒకసారి గట్టిగా చదువు అది.
<chuckles> ఇంకా మీరు అంటే ఏంటంటే మీరు ఒక ఛానల్ మీద ఉన్నారు కాబట్టి, ఆ మీ వీడియోస్ అన్ని చూస్తున్నాను కాబట్టి.
అన్న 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 నువ్వు అట్లా డైవర్ట్ చేయకన్నా, నువ్వు పెట్టిన ఒకటి నాలుగును చదువు ఫస్ట్ ఒకసారి.
ఉమ్, దీనివల్ల నీకేమనిపిస్తుందంటే యేసుక్రీస్తు దేవుడు కాదని నువ్వు అనుకుంటున్నావు.
వరని నేను నేను నాన్న నీకు చెప్తే అర్థం కావడం లేదన్నా.
హుహు.
ఇప్పుడు నువ్వు ఆ వచ్చిన చదువు అన్నా, దాంట్లో నీకు ఏమర్థమైంది నాకేమర్థమైంది చెప్తాను అంటున్నా నేను.
ఉమ్, నాకు అర్థమైంది. అంటే ఈ కొరి ఈ కొలసీలకి పౌలు గారు చెప్తున్న మాటలు ఆయనకి చెప్తున్నారు మాట.
ఆ, అవి ఎవరికి చెప్తున్నారని అడుగుతలేనన్నా, ఆడ రాయబడిన పదం చదువు, నువ్వు ఆడ రాయబడిన మాటలు చదువు.
ఉమ్. అంటే దీనివల్ల నీకు ఏమనిపిస్తుందంటే యేసుక్రీస్తు దేవుడు కాదని నువ్వు అనేసుకుంటున్నావు అని నేను నేను అనుకుంటున్నాను.
వరే వరే వరే
<chuckles> అది నేను
నువ్వు నగాకన్నా నువ్వు నగాకన్నా యేసు ప్రభు నువ్వు ఇప్పుడు ఆడ ఏం రాయబడిందో ఒకసారి చదువు అంటే నువ్వు మళ్ళీ ఎందుకు చదువుతలేవు?
ఎందుకు నీకు నీ దగ్గర పెట్టుకున్నాను, పెట్టాను నీకు నేను. అంటే ఇలా చాలా పెడతాను చూసి.
నే నువ్వు అట్లా పెట్టకూడదు. నేనేమంటున్నా అంటే నువ్వు దేవుడని నమ్ముతున్నావు, నేను దేవుని కుమారుడు మాత్రమే నేను నమ్ముతున్నా.
ఉమ్.
నువ్వు అది అది పెట్టి దానికి అర్థం చెప్పకపోతే నువ్వు ఎట్లా పెడతావు?
పెడతాను పెడతాను నేను ఇంకా నీ సీనియర్ కాదు కదా.
ఆ? సీనియర్ కాదన్నా, ఆడ రాయబడిన పదానికి అర్థమన్నా తెలియాలి కదా అంటున్నా నేను.
నాన్న డాన్ గారు,
నేనేమంటా అన్నా, కొద్దిగా అర్థం చేసుకోనా. నువ్వు అసలు మనిషిగా నన్ను ఉండవా, లేదంటే అసలు ఏమి నువ్వు ఏంది నాకు అర్థం కావడంలే. నువ్వు ఆ వచ్చినం పెట్టినావు, దానికి అర్థం చెప్పు చదివి ఇంకోసారి అంటున్నా. చెప్పడానికి నీకేం బాధ?
నువ్వు చెప్పు.
మొన్న అట్లే తప్పించుకున్నావు.
ఆ, అలా కాదు, అంటే నేను దీన్ని సర్వే చేస్తున్నాను నేను అంటూ దీని మీద.
ఏంది సర్వే చేస్తున్నావు? యేసు దేవుడని నువ్వు సంపూర్ణంగా నమ్మినా నువ్వు మొన్న.
ఆ, ఇప్పటికీ అది చెప్తున్నాను కదా.
ఆ మరి అట్లా నమ్మినోని వాడ ఏం రాయబడింది, నువ్వు ఏం అర్థం చేసుకున్నావు నేను చెప్తే నువ్వు మళ్ళా కిందులది పైది కిందికేస్తావు.
నేను చెప్తాను. ఇప్పుడు ప్రతిదీ నీకు చెప్తాను. నువ్వు దేవుడు కుమారుడు నువ్వు బోధిస్తున్నావు. ఆ కుమారుడే ప్రభువైన యేసుక్రీస్తు వారు లోకమును మళ్ళీ రక్షించడానికి రాబోతున్న దేవుడిగా నేను తెలియపరుస్తున్నాను నీకు. అందరికీ కాదు, నీకు మట్టికే.
నువ్వేంది తెలియపడతావు? మైండ్ ఉందా నీకు? ఇంతకు ఏమంటారు, చెప్తే అర్థమే కాకుంది నీకు.
హ్మ్.
ఆ? ఆడ ఏముందన్నా నువ్వు పెట్టినావు కదా చదువు అని చెప్తే నువ్వు మళ్ళీ అది ఇది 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 అంటావు.
హ్మ్. అది నాకు నాకు అర్థమైంది చెప్తున్నాను నేను.
నీకు అర్థమైంది కదన్నా, ఆడ రాయబడింది చదువు ఒకసారి. చదువు అంటే ఎందుకు చదువు మళ్ళీ రెండోసారి అంటున్నా నేను. నువ్వు చదివితేనే కదా దానికి మా అర్థమయ్యేది.
చదడు నాన్న, నీ నీ నువ్వు పక్క వాళ్ళతో చదివించుకో, మీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తావు కదా.
అది కాదు, నువ్వు ఒక క్వశ్చన్ పెట్టావు, దాన్ని చదవాల్సిన బాధ్యత నీకే ఉంది.
ఆ,
నాకు చదువు వచ్చినా రాకపోయినా నువ్వు ఒక క్వశ్చన్ పెట్టినప్పుడు ఏంది అని అడుగుతున్నా నేను.
ఇప్పుడు
నువ్వు దాన్ని చదవాలా ఖచ్చితంగా, లేదంటే పక్క నుంచి చదివి.
ఆ, అంటే లే లేఖనాలు స- బాగా బైబిల్ స్టడీ చేసిన వారికి ఎవరికైనా సరే దాంట్లో ఉన్న మర్మం తాలూకు విధానము మనలాంటి వాళ్ళు కొంతమందికి అర్థం కాదు, కొంతమందికి అర్థం అవుతది. పౌలు గారు.